ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులు పంపిణీ చేయడం, అదేవిధంగా మనకేదైతే షాది ముబారక్ కళ్యాణ్ లక్ష్మి మన పిల్లలకు పెళ్లి చేసి పంపించిన తర్వాత ఆర్థిక సాయం ఈరోజు 29 మంది సభ్యులకు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. అయితే కొద్ది రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మరి ఎన్నో పంటలు నష్టం జరిగినాయి కాబట్టి దాదాపుగా ఒక 4-5 రోజుల నుంచి ఆ పంట పొలాలు వెంబడే సారు మన ఎమ్మెల్యే గారు తిరగడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా కలెక్టర్ దగ్గర ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేయడం, మొత్తం జిల్లా స్థాయి అధికారులను అందరినీ రమ్మని చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక గంట లేట్ అవుతుంది కాబట్టి అక్కడికి పోకుండా బాగుండదు. ఈ కార్యక్రమాన్ని మరి ఎంఆర్ఓ గారికి నిర్వహించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఇక్కడికి రావడం, మరి మీ అందరికీ తెలుసు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది మనము రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లు చేసుకున్నప్పటికీ మన పిల్లలు పెద్దగా అయ్యి మరి ఎన్నో ఇబ్బందులకు గురైనా కానీ మనకు రేషన్ కార్డు రాలేదు. ఆ సభ్యుల పేర్లు మనకు మన చిన్న పిల్లలు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ పేర్లని నమోదు చేసుకోవడానికి అవకాశం దొరకలేదు. మరి అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఇచ్చేటువంటి హామీలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఉచిత సిలిండర్ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి ఎన్ని రోజులు ఉంది, కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకు వచ్చేసి దాదాపుగా ఒక నెలకు 335 క్వింటాల బియ్యాన్ని ఎక్సెస్గా ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇప్పుడు ఇచ్చుకోవడం జరిగింది. దాదాపు 3500 మంది సభ్యులు ఇలా కొత్త రేషన్ కార్డులు 1500 చిల్లర మందికి రావడం, మరి కొత్తగా నమోదు చేసుకున్న పేర్లు కూడా 3000 పై చిలుక మంది మెంబర్స్ని తీసుకోవడం జరిగింది మండల్లో. మరి చాలా సంతోషకరమైన విషయము. మనందరం కూడా ఒకసారి మన శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకసారి మనందరం కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి కోరుతున్నాం.
ఫోన్ రావడం వల్ల సారు ఇప్పుడే బయలుదేరాడు. అదేవిధంగా వేదిక పైన ఉన్న మన మాజీ జెడ్పీటీసీ గారికి మరియు మాజీ ఎంపీపీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు మరియు మా స్టాఫ్ అందరికీ, బెనిఫిషరీస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మొదట ఏదైతే రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది మనం చేయాల్సి ఉండే, అయితే ఇప్పటి వరకు మన మండలంలో కొత్త రేషన్ కార్డ్స్ 1552 కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యూనిట్స్ అంటే ఆల్రెడీ పాత కార్డు ఉంది, దాంట్లో మనకు మెంబర్ అడిషన్ కాలేదు, అట్లాంటి మెంబర్స్ దాదాపు 6,421 మెంబర్స్ని మనం, అంటే చిన్నపిల్లలు ఉన్నప్పటికీ, అంటే అప్పుడు ఇంతకుముందు వాళ్ళు చిన్నపిల్లలు ఉండే వాళ్ళు యాడ్ చేసుకోలేదు, అప్పుడు గవర్నమెంట్లో మనకు మీ సేవల ఆప్షన్ లేకుండే, అవి కూడా మనము యాడ్ చేయడం జరిగింది. ఆ రేషన్ కార్డ్స్ కూడా మనం ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తము మనకు దాదాపు 385 క్వింటాల కోట, అంటే పూర్వం కంటే ఇప్పుడు మన మండలంలో 385 క్వింటాల కోట పెరగడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్లు దాదాపు మనకు 29 చెక్లు రావడం జరిగింది. దాని అమౌంట్ 29,03,364 రూపాయలు ఈరోజు మనం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు బెనిఫిషరీస్ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మన గౌరవ ఎక్స్ జెడ్పీటీసీ గారు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.